ఎంత భాగ్యమునిచ్చితివి యేసుని వెంబడింప, ఎంత భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నా ప్రాణప్రియుడా, తేజమయుడా, చాకలి చేతిలో సబ్బు వంటి వాడా, వందనములు. ఆ సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి స్తోత్రములు. నిన్న సాయంకాలం ఆరాధన ఘనముగా జరిగించుకొని ఉన్నారు, మీకు మహిమకరముగా జరిగి ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ఆరాధన ఘనముగా జరుగుటకు కృప దయచేయండి. ఏ దుష్టుడు, ఏ అంధకార శక్తి, ఏ అపవిత్రాత్మ, ఏ దుష్టాత్మ, ఏ భ్రమపరచాత్మ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున బంధిస్తున్నాను. ప్రతి విధమైన ఫైనాన్షియల్ కాడి విరగగొట్టబడును గాక. ప్రతి విధమైన అంధకార శక్తులు విరిగిపోవును గాక. దుష్టుడు తరమకుండానే పారిపోవునని సెలవిచ్చావు నాయన. నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని మీరు సెలవిస్తున్నారు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో యజమానుడు అయిన మీరు నాయన, సేవకులమైన మేము నీకు నాయన తల వంచి తగ్గించుకొని జీవించలాగిన సహాయం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక. యజమానుడు యజమానుడే, సేవకుడు సేవకుడే. సేవకుడు యజమానుడు కాలేడు, యజమానుడు సేవకుడు కాలేడు. హల్లెలూయా. ఇద్దరు యజమానులకు ఒక సేవకుడు మెప్పించలేడు. లేఖనాలు సూటిగా చెప్తా ఉన్నాయి, ఇద్దరు యజమానులకు ఒక సేవకుడు మెప్పించలేడు. నువ్వు దేవుడికైనా యజమానుడుగా, దేవుణ్ణి యజమానుడుగా ఎంచుకోవాలి, లేదా సాతానుని యజమానుడుగా ఎంచుకోవాలి. నువ్వు ఎవరికో ఒకరికే పొద్దునుంచి మధ్యాహ్నం వరకు ఒక ఆఫీసులో పనిచేసి, మధ్యాహ్నం భోజనం చేసి ఇంకొక ఆఫీస్కి వెళ్ళి రాత్రి వరకు ఇంకొక ఆఫీసులో పని చేస్తే సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే, వీడు బొంద మధ్యాహ్నం దాకే వస్తాడండి, ఇతడు సరిగ్గా పనిచేయడండి, మధ్యాహ్నం నుంచి పోతాడు ఎక్కడికో అంటారు ఆ మొట్టమొదటి ఆఫీస్ వాళ్ళు. రెండో ఆఫీస్ వాళ్ళు పొద్దునంతా బలాదూరు తిరిగి మధ్యాహ్నం నుంచి వస్తాడండి, పగలు కనబడ్డు, మధ్యాహ్నం నుంచి వచ్చి రాత్రి దాకా ఉంటాడండి అంటారు. ఏ ఆఫీసుని సంతృప్తి పరచలేము, ఏ యజమాని సంతృప్తి పరచలేము. నీ దేవుడైన యెహోవాను నువ్వు.